YCPకి మాజీ మంత్రి షాక్ ఇవ్వనున్నారా? విషయం ఏంటి అంటే, ఏదైతే మొన్న ఎన్నికల ఫలితాలు వచ్చాయో వైసీపీ ఘోర ఓటమి పాలైపోయిన సంగతి తెలిసిందే. అయితే ఏ రాజకీయ పార్టీలో అయినా సరే ఆయా నాయకులకి విజయాలు ఓటములు ఇవన్నీ సహజమే కదా. మరి ఓటమి వచ్చినప్పుడు కనుక వాళ్ళు అదే పార్టీలో కంటిన్యూ అవ్వకుండా వేరే పార్టీ వైపు చూస్తున్నారు అంటే ఏమి అయి ఉండాలి కారణం? ఒకటి, అధికార పార్టీకి ఒత్తిడికి తట్టుకోలేకుండా అయినా ఉండాలి, లేదా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదైనా అవినీతి అక్రమాలకు పాల్పడి ఉండాలి. ఈ రెండు కారణాలు తప్పితే ఇంక వేరే ఏముండవు. మరి అటువంటిది ఇప్పుడు వైసీపీకి ఏదైతే 151 స్థానాలు గెలిచి ఆ సమయంలో చాలా బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో అందరూ చుట్టుప్రక్కల చేరి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కూడా ఆహా ఓహో అని పాటలు పాడి భజనలు చేసి చివరికి ఆ భజనల వల్ల అమాంతంగా ఆ పార్టీని ఎత్తి కుదేసినట్లుగా 151 స్థానాలు ఎక్కడ, 11 స్థానాలు ఎక్కడ? సో ఆ విధంగా ఈ మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, వీళ్ళందరూ భజనలు చేసి అక్కడ ప్రజలకు చేసేది ఏమీ లేకపోయినా కానీ మనం బ్రహ్మాండంగా చేసాం బ్రహ్మాండంగా చేసామని పాటలు పాడి సో చివరికి ఆ పార్టీ ఇంత ఘోర ఓటమి పాలవ్వటానికి ఒకానొక కారణం ఈ యొక్క మాజీ మంత్రులు కూడా. సో ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని భజన చేస్తూ అసెంబ్లీలో పాటలు, పిట్టకథలు, చమత్కారాలు ఇవన్నీ చేసిన వ్యక్తి ఒకరు ఉన్నారు, గుర్తెచ్చుకోండి. ఆయనేనండి మాజీ ఆర్థిక మంత్రి అయినటువంటి buggana rajendranath reddy గారు. ఆయన బాహుబలి కత్తులు అనేవాళ్ళు, దోమలు అనేవాడు, ఈగలు అనేవాడు, అది అనేవాడు, ఇది అనేవాడు, చాలా చేసేవాడు. కానీ ప్రజలకు సంబంధించి ఏదైనా చేశారా అని చెప్పేసి అంటే, పైగా మంత్రి కదా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఏదైనా చేయాలి. సరే, ఆ విషయం ప్రక్కన పెడితే ముందుగా ఆయన ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మరి కనీసం ఆ నియోజకవర్గంలో ప్రజలకైనా సరే న్యాయం చేశారా ఏంటి? సో ఇదంతా కూడా ప్రజలు ఆ నియోజకవర్గం వాళ్ళైనా గమనిస్తారుగా. సో మరి వాళ్ళు కూడా తీవ్రంగా వ్యతిరేకించారు అని అంటే ఖచ్చితంగా ఆయన ఆయన నియోజకవర్గానికే కాదు రాష్ట్రానికి సంబంధించింది కూడా పెద్దగా చేసిందేమీ లేదు అన్నట్లుగా ప్రజలు ఆ తీర్పునిచ్చారు. సరే, ఇంతకీ ఏంటి ఆ విషయం అంటే, buggana rajendranath reddy గారు YCPకి రాజీనామా చేసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గుడ్ బై చెప్పేసి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అన్న ఆలోచనలో ఉన్నారు. అయితే కొంతమంది రాజకీయ నాయకులు లేదా రాజకీయ విశ్లేషకులు మాత్రం చెబుతున్నది ఏంటి అంటే, ఆయన BJP నేతలకు టచ్లో ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి, ఎందుకని ఆయన ఈ విధంగా రాజీనామా చేయవలసి వస్తుంది అని అంటే, YCPకి అంటే అధికారంలో ఉన్న సమయంలో ఏదైతే కొన్ని కొత్త సంస్కరణలకు సంబంధించి ఆర్థిక లావాదేవీలు, అందులో కొన్ని అక్రమాలు ఇవన్నీ కూడా చోటు చేసుకున్నాయి అని చెప్పేసి కూటమి నాయకులు మొత్తం చెక్ చేస్తున్నారట.
సో ఈ క్రమంలో ఆయన ఏదైనా సరే ఏమైనా అన్యాయంలో ఏమి జరగలేదనుకోండి, సంశయంగా నిలబడి మీరు మొత్తం చెక్ చేసుకోండి, ఏ విషయం ఏ తేదీ ఏ రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి ఏ దేని మీద అని చెప్పేసి ఏది అడిగినా సరే బయట పెట్టచ్చు. కానీ ఆ విధంగా కాకుండా ఉంటే అక్కడ కొత్త సంస్కరణలో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, పైగా ఆర్థిక శాఖ మంత్రి ఆయన వాటిపైన ఖచ్చితంగా మరి ప్రతి ఒక్క లెక్క ఉండాలి, ఆ లెక్క అంతా కూడా పారదర్శకంగా ఉండాలి. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఆ అంశాలన్నీ కూడా తెరపైకి వచ్చినాయి. ఈ తెరపైకి వచ్చిన క్రమంలో ఏం జరిగింది ఏంటి అనేది ఇప్పుడు ఆయన సరే ఆయనకు ప్రొటెక్షన్ కావాలి. ఆ ప్రొటెక్షన్ కావాలంటే ఏం చేయాలి? ఒకటి, రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ లేదా కూటమి అభ్యర్థులు ఒక ఆప్షను, లేదా రెండు కేంద్రంలో ఉన్న బీజేపీ, అంటే కూటమిలో ఉందనుకోండి బీజేపీ. సో ఇక ఆ బీజేపీలోకి వెళితే ఎలా ఉంటుంది అనే ఆలోచనలో కూడా ఉన్నారట. సో ఇక్కడ వీళ్ళకి మిగిలింది ప్రత్యామ్నాయం వైసీపీ నాయకులకి ఏదైనా ఉంది అంటే బీజేపీ. మరి బీజేపీ ఏమైనా సరే చేర్చుకుంటుందా అంటే ఆ అవకాశాలు కూడా చాలా చాలా తక్కువ. దానికి గల కారణం కూటమిలో ఉండటం. ఆ కూటమిలో ఉండటం, ఇక్కడ కూటమిలో ఉన్న సీట్లు కేంద్రంలోకి చాలా అవసరమై ఉండడంతో ఇక ఖచ్చితంగా కూటమిలో ఉన్న పార్టీలు ఏం చెబితే అది ఫాలో అవ్వాల్సిందే. వాళ్ళని తీసుకోవాలి అంటే తీసుకోవాలి, వద్దు అంటే ససేమిరా తీసుకోరు, అది మాత్రం పక్కా. సో ఈ క్రమంలో ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమిటి? అసలు buggana rajendranath reddy గారికి అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? అసలు ఓటమి పాలవడానికి గల కారణం ఏంటి అని అంటే, ఆయనకి ఏదైతే డోన్ నియోజకవర్గంలో బేతంచెర్ల తన సొంత మండలం, ఇదే బేతంచెర్లలో ఎప్పుడు కూడా వైసీపీకి చాలా మంచి పట్టు ఉండేది, మంచి ఓటింగ్ శాతం కూడా వస్తుంది, ఎప్పుడు లీడింగే అనమాట. అటువంటిది పైగా 2014లో కూడా వాళ్ళే గెలిచారు, అంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డే గెలిచారు. 2019లో కూడా బుగ్గన గెలిచాడు, అంటే ఎదురుగాల్లో కూడా బుగ్గన గెలిచాడంటే అక్కడ మంచి స్ట్రాంగ్ క్యాడర్ ఉంది. అటువంటిది మొన్న మాత్రం అదే బేతంచెర్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చింది. అదే కాకుండా తన సొంత బంధువులు కూడా ఈ విధంగా బుగ్గన ఇట్లా చేశాడు అట్లా చేశాడు అని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. అప్పట్లో ఇక ప్రజలు ఏమనుకున్నారు అంటే, సొంత బంధువులకు కూడా న్యాయం చేయలేని బుగ్గన ఇక ప్రజలకు ఏం చేస్తారు, సామాన్య ప్రజలకు ఏం చేస్తారు అని చెప్పేసి ఇక వాళ్ళు కూడా తిరుగుబాటుతనం జరిగింది. పైగా అసలు ఏ రోజు చూసినా కానీ నియోజకవర్గంలో అందుబాటులో లేకుండా ఎప్పుడు చూసినా ఢిల్లీ, అదేవిధంగా అమరావతి, ఇక ఆ ప్రాంతాలు అంటే తాడేపల్లి లేదా ఢిల్లీ, ఆ విధంగా ఉండేవాళ్ళట. సో దానికి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. ఆయన ఆర్థిక శాఖ మంత్రి కాబట్టి ఆయన మాత్రం ఏం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి అలా ఉంటుంది. ఇదిగో నాకు ఇంత కావాలి, నాకు ఇన్ని వేల కోట్లు కావాలి, పలానా బటన్ నొక్కుడు కార్యక్రమం ఉందో ఏదోనో చెప్తూ ఉంటారు. ఇక ఆయన ఏం చేస్తాడు, ఇక ఆటోమేటిక్గా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఆ కేంద్రం పెద్దలతో బతిలాడే బామాలో ఏదో ఒకటి చేసి, ఇదిగోండి మాకు ఇన్ని వేల కోట్లు కావాలి, అన్ని వేల కోట్లు కావాలి, పలానా కార్యక్రమం ఉంది, మాకు కొంచెం సర్దండి అని ఇక ఆయన పాటలు ఆయన పడాలి. సో ఈ క్రమంలో ఆయన అక్కడ బ్యాలెన్స్ చేసుకుంటారా, ఇక్కడ ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉంటారా, ఇట్లా అనేక రకాలైన అంశాలు. సో వీటితో పాటుకు ముందు ఆయన ఏంటంటే చక్కగా బ్రహ్మాండమైన వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి. సో ఏంటి అంటే స్క్రీన్ ప్రజెంటేషను, అసెంబ్లీలో ప్రతి ఒక్క అంశం పైన చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా ఏదైతే పోలవరంకి సంబంధించిన అంశంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పాట పెట్టించారు కదా, ఆ భజన పాట అనేది జై జయ జయం చంద్రన్న అనేది, అది పెట్టేసి దానిపైన ఎటకారాలు సరే చేశారు. పోనీ వీళ్ళన్నా పరిపూర్ణంగా చేయగలిగారా? అది చేయలే. సో వీళ్ళు చేయలే, వాళ్ళు చేసిన దాన్ని అంత ఎటకారంగా చేశారు. ఆఫ్ కోర్స్ కొన్ని పాటలు అవన్నీ కూడా అప్పట్లో బాగా ట్రోల్ అయింది. సో మరి వీరేం చేశారు? ఎదుటివారు చేయలేదన్నప్పుడు కనీసం మీరన్నా చేయబెట్టాలి. వాళ్ళు చేసిన దాంట్లో సగం కూడా పూర్తి చేయలేదు కదా. సో అట్లా ఇవాళ మొత్తం బూమరాంగ్ అయిపోయినాయి. ఒక విధంగా చెప్పాలి అంటే వైసీపీ వాళ్ళకి కౌంటర్లు ఎవరూ వేయవలసిన అవసరం లేదు. వైసీపీ వాళ్ళకి వైసీపీ వాళ్ళ మాటలే కౌంటర్లుగా ఉన్నాయి. వాళ్ళు 2019లో ఏం మాట్లాడారు, 2014లో ఏం మాట్లాడారు, అవన్నీ కూడా తిరిగి వాళ్ళకే కౌంటర్లు అవుతున్నాయి. ఇప్పుడు 2024లో ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా ఒకదానికొకటి బిట్లు అవే. ఇప్పుడు ఏం జరుగుతున్నాయి అంటే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ షార్ట్స్లో రీల్స్లో అవే వస్తున్నాయి. అప్పుడు వాళ్ళే మాట్లాడి ఇప్పుడు రెండు వాళ్ళవే. సో వాళ్ళకే కౌంటర్లు అయిపోతున్నాయి. సో ఆ విధంగా ఉందన్నమాట పరిస్థితి. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఇంత నమ్మశక్యమైన buggana rajendranath reddy గారు కూడా వైసీపీని వీడబోతున్నారా అంటే ఇది ఇంకా 100% కన్ఫర్మ్ చేయలేదు, కానీ వీలైనంత వరకు వెళ్ళిపోతున్నారు అనే వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. సో ఈ క్రమంలో అసలు బుగ్గన గారేంటి, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేయటం ఏంటి అనే ఆలోచన ఉండొచ్చు. లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మరి లేనిపోయిన ఇబ్బందులు ఎదురవుతాయేమో అని చెప్పేసి అయినా సరే ఆయన పార్టీ నుంచి విడిపోయే ఆలోచనలు ఉండవచ్చు. ఇలా అనేక రకాలైన అనుమానాలు లేవనెత్తుతూ ఉన్నారు. సో ఆఫ్కోర్స్ వివాదాలకు సంబంధించిన అంశాలు అంటే ఏదైనా సరే గట్టిగా అంతకుముందు ఉన్నారు చూసారా వీళ్ళ కొలీగ్స్ అంబటి రాంబాబు గారు కానీ, కొడాలి నాని కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, జోగి రమేష్ కానీ, వీళ్ళలాగా మరీ నోరు పారేసుకున్న వ్యక్తి ఏం కాదు, కానీ కొంత సెటైరికల్గా మాట్లాడుతున్న మాత్రం మంచి నిష్ణాతుడు ఆయన. సో మొత్తానికైతే ఇప్పుడు కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదురవుతున్నాయి అన్నట్లుగా అర్థమవుతుంది. మరి చూడాలి ఆయన పార్టీని వీడతారా, అంటిపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి కష్టకాలంలో కూడా ఉంటారా? ఎందుకంటే ఏ నాయకుడైనా సరే నిజమైన పార్టీ కార్యకర్తలాగా, నాయకుడిలాగా, అలాగే నాయకుడికి విధేయుడిలాగా ఉంటున్నారా లేదా అనేది కష్టకాలంలో ఉన్నప్పుడే తెలుస్తుంది. అధికారం ఉన్నప్పుడు ఏముంది, చుట్టుపక్కల అందరూ చేరుతారు. కానీ ఇట్లాంటి గడ్డు పరిస్థితుల్లోనే నాయకుడిని అంటిపెట్టుకొని ఉంటే అప్పుడు నిజమైన విధేయుడిగా భావిస్తారు. మరి చూద్దాం, ఈయన నిజమైన విధేయుడిగా ఉంటారా లేకపోతే అందరిలాగా కొంచెం ఏమన్నా అటు ఇటు జంప్ అయిపోతారా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ మాజీ మంత్రి మరి ఆయన పార్టీని వీడబోతున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.